ఏదో ఒక కొత్త విషయాన్ని తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వారికి facts ఫర్ you ఛానల్లోకి స్వాగతం. ఈరోజు నేను internet కి సంబంధించిన ట్వంటీ అమేజింగ్ ఫ్యాక్ట్స్ని మీకు చెప్పబోతున్నాను. ఈ వీడియో చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే మాత్రం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి వీడియోలు మరెన్నో మీ ముందుకు తీసుకురావడానికి మాకు సపోర్ట్ చేయండి. ప్రపంచంలో మొట్టమొదటి website ను పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరం ఆగస్టు ఆరవ తేదీన బ్రిటన్కి చెందిన టీమ్ బర్నర్ అనే వ్యక్తి తయారు చేశాడు. ఆ website ఇప్పటికీ వర్కింగ్లో ఉంది. పంతొమ్మిది వందల తొంభై మూడుకు ముందు వరకు ప్రపంచవ్యాప్తంగా కేవలం ఆరు వందల ఇరవై మూడు వెబ్సైట్లు మాత్రమే ఉండేవి. ప్రస్తుతం ఆరు వందల ముప్పై నాలుగు మిలియన్ వెబ్సైట్లు, రెండు వందల యాభై మిలియన్ బ్లాగులు రిజిస్టర్ అయి ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా ప్రతిరోజు దాదాపు లక్ష కొత్త వెబ్సైట్లు రిజిస్టర్ అవుతున్నాయట. ప్రస్తుతం ఉన్న వెబ్సైట్లలో థర్టీ పర్సెంట్ వెబ్సైట్లు పోర్ను సైట్లేనట. ప్రపంచవ్యాప్తంగా రెండు వందల బిలియన్ల ఈమెయిల్స్, మూడు బిలియన్ల google సెర్చ్లు కేవలం ఒక్క రోజులో నమోదవుతున్నాయట. ప్రపంచంలో రోజుకు ముప్పై వేల వెబ్సైట్లు హ్యాకింగ్కి గురవుతున్నాయట. ప్రపంచంలో దాదాపు ఆరు శాతం మంది internet లేకుండా మేము ఉండలేము అన్నంతగా internet కి ఎడిక్ట్ అయి ఉన్నారట. మనం పంపే ఒక్క ఈమెయిల్ అవతల వ్యక్తికి చేరడానికి రెండు బిలియన్ ఎలక్ట్రాన్స్ అవసరమవుతాయట. internet ద్వారా ఒక నిమిషానికి రెండు వందల నాలుగు మిలియన్ మెయిల్స్ పంపుతున్నారట. దాంట్లో seventy percent mails spam mails అయినట. ఈజిప్ట్లోని అలెగ్జాండ్రియాలో ఒక లైబ్రరీ ఉంది. దాని ప్రత్యేకత ఏంటంటే పంతొమ్మిది వందల తొంభై ఆరు నుండి ఇప్పటి వరకు ప్రపంచంలో తయారైన అన్ని వెబ్సైట్ల యొక్క సర్వర్ల డాటా ఇన్ఫర్మేషన్కి సంబంధించిన డూప్లికేట్ కాపీలు ఈ లైబ్రరీలో ఉంచుతారట. ప్రస్తుతం మనం వాడే వెబ్క్యామ్ను కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ వారు తయారు చేశారు. దీన్ని మొదటిసారిగా కిచెన్లో ఉన్న కాఫీ మరుగుతుందా లేదా అని రీసెర్చ్ ల్యాబ్ నుండి తెలుసుకోవడానికి ఉపయోగించారట. ఎవరైతే internet లేకుండా బ్రతకలేమని అంటారో అలాంటి వారిని internet నుంచి దూరం చేయడానికి చైనా తమ దేశంలో internet అడిక్షన్ సెంటర్లను ఏర్పాటు చేసింది. యాభై మిలియన్ల వినియోగదారుల్ని చేరుకోవడానికి టీవీకి పదమూడు సంవత్సరాలు, రేడియోకి ముప్పై సంవత్సరాల సమయం పడితే internet మాత్రం కేవలం నాలుగు సంవత్సరాల్లో ఆ మార్క్ని చేరుకుంది. ప్రపంచంలోని మొత్తం internet హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటే దాంట్లో మన సెర్చ్ ఇంజన్లు అయినటువంటి google, యాహూ, బింగ్లన్నీ కలిపి కేవలం జీరో పాయింట్ త్రీ పర్సెంటేజ్ internet ని మాత్రమే ఉపయోగిస్తాయట. మిగిలినదంతా డీప్ వెబ్గా సీక్రెట్గా ఉంటుందట. ప్రపంచవ్యాప్తంగా దాదాపు ఎనభై ఏడు మిలియన్ మిషన్లు internet తో కనెక్ట్ అయి పనిచేస్తున్నాయట. ఖగోళ పరిశోధనల్లో ముందుండే nasa గురించి తెలియని వారు ఎవరు ఉండరు. తమ స్పేస్ సెంటర్ నుండి శాటిలైట్స్ని కమ్యూనికేట్ చేయడానికి NASA ninety one G B per second స్పీడున్న internet ని ఉపయోగిస్తుందట. ఇది మనం వాడే internet కన్నా పదమూడు వేల రెట్లు ఎక్కువ స్పీడ్ని కలిగి ఉంటుందట.
ప్రస్తుతం ప్రపంచంలోని అత్యుత్తమ సైట్లైనటువంటి అమెజాన్, ట్విట్టర్, నెట్ఫ్లిక్స్ వీటి మొత్తానికి కలిపి వచ్చిన విజిటర్ల కన్నా పోర్ను సైట్లకు వచ్చే విజిటర్లు ఎక్కువగా ఉంటారట. ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ ప్రజలు internet ని వినియోగించే దేశం బెర్ముడా. ఈ దేశంలో ninety seven point seventy five percent ప్రజలు internet ని ఏదో ఒక విధంగా ఉపయోగిస్తున్నారట. చైనాలో internet వినియోగానికి పీసీ కన్నా మొబైల్నే ఎక్కువగా వాడతారట. youtube లో ప్రతి నిమిషానికి డెబ్బై గంటల నిడివి ఉన్న వీడియో అప్లోడ్ చేస్తున్నారట. youtube కి చెందిన కాపీరైట్ సాఫ్ట్వేర్ ఒక్క రోజులో వంద సంవత్సరాల నిడివి ఉన్న వీడియోని స్కాన్ చేస్తుందట. సోషల్ నెట్వర్క్ సైట్లు అయినటువంటి ఫేస్బుక్, ట్విట్టర్, వాట్సాప్లను యూజ్ చేసేవారు తమ పూర్తి జీవితంలో దాదాపు పది శాతం సమయాన్ని వీటితోనే గడపడానికి కేటాయిస్తారట. ప్రపంచవ్యాప్తంగా internet స్పీడ్ తక్కువగా ఉన్న దేశం ఫిలిప్పీన్స్. ఇక్కడ ప్రజలు కేవలం మూడు పాయింట్ ఐదు ఎంబీ స్పీడున్న internet ని మాత్రమే ఉపయోగిస్తున్నారట. ప్రపంచంలో ఏదైనా విపత్తు జరిగి వరల్డ్ వైడ్ వెబ్ ఆగిపోయినట్లయితే దాన్ని రీస్టార్ట్ చేసే కీ కేవలం ఏడుగురు దగ్గర మాత్రమే ఉందట. కానీ ఆ ఏడుగురు ఎవరో, వారికి ఆ కీ ఎలా వచ్చిందో ఎవరికీ తెలీదు. ఒకరోజు కనుక internet ఆగిపోయినట్లయితే ప్రపంచవ్యాప్తంగా ఒక్క వంద తొంభై ఆరు బిలియన్ మెయిల్స్, మూడు బిలియన్ల google సెర్చ్లు ఆగిపోతాయట. ఈరోజు మనం వాడే internet యొక్క వయసు పదివేల రెండు వందల యాభై ఒక్క రోజులు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.